అయినా ఇంటి ముందు ఊడ్చి ముగ్గేసేసరికల్లా తెల్లారిపోయేటట్టుంది. ఇక నేను ఎప్పుడు వెళ్ళేది బాడిక్కి, ఇటు ఎంతసేపు వేస్తావు ముగ్గు అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. అదేంటండి, ఇంటి ముందు ముగ్గు ఎంత అందంగా ఉంటుందో ఇంట్లో లక్ష్మీ కళ కూడా అంత బాగుంటుంది, అందుకే నేను ముగ్గేస్తున్నాను, చక్కగా వేయాలి కదా అంటే, ఏంటి నువ్వు చక్కగా వేసేది, దాన్ని చక్కగా వేయటం అని ఎవరైనా అంటారా అసలు, ముగ్గేయటం ఎలా వేయాలో నేను చూపిస్తాను ఇటు అంటూ ఇక బాలు ముగ్గు గిన్నె తీసుకొని చకా చకా ముగ్గు గీసేస్తూ ఉంటే ఆ ముగ్గు చూసి మీనా మురిసిపోతూ ఉంటుంది. వాకిట్లో కూర్చొని వాళ్ళ నాన్న మీనాని బాలుని చూసి ఇంకా మురిసిపోతూ ఉంటాడు. వీళ్ళిద్దరి మధ్య ఈ ప్రేమానురాగాలు నిండు నూరేళ్ళు నిలవాలి భగవంతుడా అంటూ భగవంతుణ్ణి మనసులోనే కోరుకుంటూ ఉంటాడు. వాళ్ళని అలా చూస్తూ నిలబడిపోతాడు బాలు వాళ్ళ నాన్న అయితే. ఇక మీనా అయితే మాత్రం మీలోని మంచితనాన్ని అర్థం చేసుకోవటం చాలా కష్టం, కానీ అర్థం చేసుకుంటే ఎవరు కూడా మిమ్మల్ని వదులుకోరు అండి. I love you, I love you అంటూ బాలుని హద్దుకుపోతుంది మీనా. అయితే సరేలే కానీ ఇక నాకు బాడికి టైం అవుతుంది, నన్ను వెళ్ళనివ్వు అని చెప్పేసి అంటూ బాలు అయితే మీనాకి ఇలా చెప్తాడు. నాన్న నిద్రపోతున్నాడు, తెల్లారుజామునే నాన్న నిద్రలేపితే ఆయన ఆరోగ్యానికి హానికరం, అందుకనే నేను ఆయన్ని నిద్ర లేపకుండా ఆయనకి చెప్పకుండా వెళ్తున్నాను. పొద్దున్నే లేచి బాలు బాలు అని ఇల్లంతా వెతుక్కుంటూ ఉంటాడు. చెప్పు, ఉదయం లేచిన తర్వాత మిమ్మల్ని నిద్ర లేపడం ఇష్టం లేక వెళ్ళొస్తానని చెప్పి మరీ వెళ్ళాడు మామయ్య గారు అని అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. అంటలాగానే అదేంటి ఒక మాట మీరే చెప్పొచ్చు కదా అంటుంది మీనా. ఇప్పుడే కదా చాట భరతం అంతా చెప్పాను, ఆయన్ని నిద్ర లేపడం ఇష్టం లేక వెళ్తున్నానని చెప్పాను కదా, ఆ మాట నిన్నే కదా చెప్పమంటుంది, మళ్ళీ చెప్పెళ్ళొచ్చు కదా అంటావేంటి అంటే, సరే సరే చెప్తాను మహాన్ బాబా అని చెప్పేసి అంటుంది మీనా. ఇక సరే అని బాలు అయితే మాత్రం బడక్కి వెళ్ళిపోతాడు కారు తీసుకొని. ఇక మీనా లోపలికి వెళ్తూ ఉంటే వాకిట్లో వాళ్ళ మామయ్య గారు ఎదురవుతారు. ఎదురుగా నిల్చొని ఉన్న మామయ్యని చూసి, మామయ్య గారు మీరా అంటే, అవునమ్మా నేనే, మీ ఇద్దరి మధ్య ప్రేమ నిండు నూరేళ్ళు నిలవాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. మీ ఇద్దరికీ తెలియకుండానే మీ మనసుల్లో ఒకరి పట్ల ఒకరు మీద ఎంత ప్రేమ ఉందో ఈరోజే కల్లారా చూశాను తల్లి అంటూ బాలు అయితే మా బాలు వాళ్ళ నాన్న అయితే మాత్రం మీనానికి పొగుడుతాడు. సరే అని ఇక అది అట్లా జరగగానే రోహిణి అయితే మాత్రం పెళ్లి కార్డు తీసుకొని తన వానర్ని పెళ్ళికి పిలవడానికి వెళ్తుంది. ఏంటి మొన్నొచ్చిన అతను మనోజ్ నీ భర్త కాడా, మీ ఇద్దరు భార్య భర్తలాగా నటించారా అంటే, అవును మేడం, నన్ను నేను రక్షించుకోవటం కోసం అలా నటించక తప్పలేదు, ఇప్పుడు నిజంగానే మేమిద్దరం పెళ్లి చేసుకోపోతున్నాం అంటే ఎనీవే కంగ్రాట్స్ అయితే మళ్ళీ పర్వాలేదు అని చెప్పి అంటూ ఉంటుంది రోహిణి వాళ్ళ బాసు. అక్కడే రోహిణి మీద కన్నేసిన అతనైతే మాత్రం దేని మీద కన్నేసినా కూడా అనుభవించకుండా వదలను, అలాంటిది ఇది నా నుంచి ఎలా తప్పించుకుంటుందో నేను కూడా చూస్తాను, కానీ పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే దీన్ని ఎలా అనుభవించాలి అని చెప్పేసి మనసులోనే అనుకుంటూ ఉంటాడు. ఈలోగా మీనా అయితే మాత్రం రవితో కలిసి సుకన్యకి కంగ్రాట్స్ చెప్పాలి, తను చాలా మంచిది, ఆ రోజు తను గనక హెల్ప్ చేయకపోతే మన పరిస్థితి ఎలా ఉండేదో ఏమిటో అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక రవితో అయితే మాత్రం పర్వాలేదు వదినా, పద వెళ్ళటానికి ఎటు thanks చెప్పడానికి వెళ్తున్నాం కదా అక్కడే చెప్దు కానీ అంటే తను అక్కడ ఏం జాబ్ చేస్తుంది అంటే తను అక్కడ హీరోయిన్స్కి వాయిస్ డబ్బింగ్ చెప్తుంది వదినా, తన జాబ్ అదే అని చెప్పేసి అంటాడు రవి. అవునా, ఎక్కడా అది అంటూ ఇద్దరు కలిసి వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉన్నప్పుడు ఇక చాలా మంచిది కదా రవి నీ ఫ్రెండు అంటే అవును వదినా చాలా మంచిది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఈలోగా తను అక్కడికి వెళ్ళేసి తను ఏం చేస్తుంది ఇక్కడ అని గమనిస్తూ ఉంటుంది మీనా. అలా గమనిస్తూ ఉన్న మీనాని సడన్గా సుకన్య ఇటు పక్కకు తిరిగి చూస్తుంది. హలో హలో మీరా, ఏంటి ఇలా వచ్చారు అంటూ వచ్చి పలకరిస్తుంది. మీ వాయిస్ చాలా బాగుంది, మీకు డబ్బింగ్కి చాలా బాగా సూట్ అవుతారు అని చెప్పేసి అంటుంది. నేనా, అమ్మో నా వల్ల కాదు అంటుంది మీనా. పర్వాలేదు వదినా, తను ఉంది కదా, తను చూసుకుంటుంది, మీరేం భయపడాల్సిన పని లేదు, తనని చూస్తూ చెప్పేయండి అని చెప్పేసి అంటాడు రవి కూడా. సరే అని చెప్పేసేసి డబ్బింగ్ చెప్పడానికి మొదలు పెట్టగానే ఇక మీనా అయితే మాత్రం భయపడిపోతుంది. అలా భయపడిపోయిన మీనాని అయితే మాత్రం తను అంటుంది, మీరు దెయ్యానికి డబ్బింగ్ చెప్పట్లేదు, హీరోయిన్కి డబ్బింగ్ చెప్తున్నారు. మీరు మీ భర్తతోటి ఎలా ప్రవర్తిస్తారో, తనని ఎలా ప్రేమిస్తారో, తనతో ఎలా మాట్లాడతారో అలా రియల్గా మాట్లాడేసేయండి, మీ వాయిస్ చాలా బాగుంది అని చెప్పేసి అని మరోసారి ఎంకరేజ్ చేస్తుంది రవి ఫ్రెండ్ అయితే మాత్రం. అలా ఎంకరేజ్ చేయగానే ఇక బాలుని ఊహించుకుంటూ చాలా బాగా డైలాగ్ చెప్పేస్తుంది. మీరు ఇంత మొండి మనిషి అనుకోలేదు, మీరు ఇంత మూర్ఖుడు అనుకోలేదు, మిమ్మల్ని చూస్తే నాకు అసహ్యం వేస్తుంది అని చెప్పేసి అంటూ లాస్ట్లో మిమ్మల్ని అర్థం చేసుకుంటే మీ అంతటి వాడిని అర్థం చేసుకోవడం చాలా కష్టం, కానీ మిమ్మల్ని ఎప్పుడు వదిలించుకుందామా అని చూశాను ఇన్ని రోజులు, కానీ మీతోటి నాకు నిండు నూరేళ్ల జీవితం కావాలి, మీ సావాసం నాకు కావాలి అంటూ మీనా బోర్న ఏడుస్తూ బాలుని హగ్ చేసుకొని I love you చెప్పిన సంగతి గుర్తు చేసుకుంటూ అచ్చం బాలుకు చెప్పినట్టుగానే చెప్పేస్తుంది. అలా చెప్పగానే వావ్ వెరీ గుడ్, చాలా బాగా చెప్పారు, అసలు మీకు చాలా బాగా అవకాశాలు వస్తాయి, మీరు ఇందులో ఎందుకు ట్రై చేయకూడదు అంటే అమ్మో నేనా ఏదో ఇక మీరు చెప్పమన్నారని చెప్పాను రెండు మాటలు, అంతేగాని దీని మీద నాకేం ఇంట్రెస్ట్ లేదు అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి అంటుంది సుకన్య అయితే మాత్రం. అలా అనగానే ఇక మీకోసం చికెన్ తీసుకొచ్చాను అని చెప్పేసి అంటుంది మీనా. అవునా, ఏది ఇటు ఇవ్వండి అంటూ చికెన్ టేస్ట్ చేస్తుంది. టేస్ట్ చేయగానే అబ్బో మీ చేతుల్లో ఏదో మహత్యం ఉంది, ఎంత టేస్టీగా ఉందో, మీరు కనుక ఒక రెస్టారెంట్ పెట్టారు అంటే ఇక రవి వాళ్ళ రెస్టారెంట్కి వెళ్ళే వాళ్ళంటూ ఎవరు ఉండరు, అందరూ మీ రెస్టారెంట్కే ఎగబడిపోతారు, మీరు ఏం చక్కగా రెస్టారెంట్ పెట్టొచ్చు కదా అని చెప్పేసి సలహా ఇస్తుంది.
సలహా ఇస్తే సుకన్య. ఇక మీనా అయితే అంటుంది, అమ్మో నేనా, నాకేం వచ్చు అంటే మీకు తెలియదండి, ఎవరికైనా కూడా వాళ్ళలో ఉన్న ప్రభ ప్రతిభ వాళ్ళకి తెలియదు, ఎవరన్నా చెప్తేనే తెలుస్తుంది. అలాగే మీ ప్రతిభ కూడా మీ చేతుల్లో మీ గొంతులో దాగి ఉంది. కానీ మీరు తలుచుకుంటే చాలా గొప్ప స్థాయికి వెళ్ళగలరు. ఎందుకు ట్రై చేయకూడదు? మీరు డబ్బింగ్ ఆర్టిస్ట్గా అయినా రావచ్చు, లేదంటే చక్కగా రెస్టారెంట్ అయినా పెట్టచ్చు. అంత బాగా చేస్తారు మీరు వంటలు, చాలా బాగున్నాయండి, మీకు చెప్తే నమ్మరు కానీ ఎంత టేస్టీగా ఉన్నాయో అని చెప్పేసి అంటుంది రవి వాళ్ళ ఫ్రెండ్ అయితే మాత్రం. ఊడల మర్రి గ్రామంలో శరభయ్య అనే ఒక మాంత్రికుడు ఉండేవాడు. అతను పిల్లలకి జ్వరం వచ్చినా భయపడినా వేపాకులతో మంత్రించి తాయెత్తులు కట్టేవాడు. దాంతో ఆ ఊర్లోని ప్రజలందరికీ శరభయ్య అంటే గౌరవం. తన మాంత్రిక విద్య వల్ల అందరికీ వీలైనంత సహాయం జరగాలే కానీ కీడు జరగకూడదని శరభయ్య ఆలోచన. ఒకరోజు శరభయ్య ఆరు బయట నూకల మంచం నులక మంచం మీద తీసుకొని నిద్రిస్తుండగా అర్ధరాత్రి ఒక దెయ్యం వచ్చి మంచం పక్కన కూర్చుంది. మంచి నిద్రలో ఉన్న శరభయ్యకు కాసేపటికి మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూశాడు. తాను ఒక మాంత్రికుడు కావటం వల్ల ఆయన దానిని చూసి ఏ మాత్రం భయపడలేదు. ఏం మిత్రమా, కులాసాయేనా? ఎందుకిలా వచ్చి నా పక్కన కూర్చున్నావు అన్నారు శరభయ్య. నేను ఈ ఊరవతల ఉంటాను. వచ్చిపోయే వారిని ఇబ్బంది పెడుతూ సంతోషపడుతుంటాను. కానీ ఇటీవల కాలంలో నా గురించి ఇతరుల ద్వారా తెలుసుకుని అందరూ నీ దగ్గర నుండి మంత్రించిన తాయెత్తులు తెచ్చుకుంటున్నారు. దీంతో నేను వాళ్ళను ఏమీ చేయలేకపోతున్నాను అంది. తన కష్టాన్ని చెప్పుకుంటూ వాళ్ళందరినీ అలా ఇబ్బంది పెట్టకుండా ఉంటానని నాకు మాట ఇస్తే నేను అవి వారికి ఇవ్వటం మానేస్తాను అన్నాడు శరభయ్య. అది ఎలా కుదురుతుంది? అలా చేస్తే నా లక్ష్యాన్ని, నా స్వభావాన్ని నేను కోల్పోయినట్లు అవుతుంది. అప్పుడు మా సమాజం నుండి నన్ను మా వాళ్ళు వెలివేస్తారు అంది ఉలిక్కి పడుతూ. నువ్వు సహాయం కోరి వచ్చావు కాబట్టి నేను ఒక నియమం పెడతాను. నీ ఆ నియమాన్ని నువ్వు పాటిస్తే నేను నీ కోరిక ప్రకారం ఆ తాయెత్తులు ఇవ్వటం మానేస్తాను అన్నాడు. అదేంటో త్వరగా చెప్పు అంది ఆ దెయ్యం. ఆ మరేం లేదు, నువ్వు నాతో ఆరు నెలలు సవాసం చేయాలి అన్నాడు శరభయ్య. నీకేమైనా మతిపోయిందా? ఎవరైనా నన్ను చూస్తే జడుచుకుంటారు, దూరంగా పారిపోతారు. నువ్వేంటి స్నేహం చేయమంటున్నావు? ఇదే వింత కోరిక అంటూ విస్తుపోయింది దెయ్యం. ఎలాగైనా తప్పదనుకో ఆరు నెలల కాలం గడిపింది. ఎప్పుడూ స్నేహధర్మం విడవకుండా ఆ సమయం అంతా శరభయ్యతో కలిసి ప్రయాణం సాగించింది.
గడువు ముగియగానే నా దారిన నేను వెళ్తానంటూ ఇచ్చిన మాట ప్రకారం ఇకపై నిన్ను ఇబ్బంది పెట్టే తాయెత్తులు కట్టనని శరభయ్య దగ్గర మాట తీసుకొని మరీ వెళ్ళి చెట్టుపై కూర్చుంది. మరుసటి రోజు ఒక ముసలవ్వకి ఆ దారిన పోతూ ఆ చెట్టు కింద కూర్చొని అలసట తీర్చుకోసాగాడు. ఎండ వేడిమికి అతనికి దాహం వేస్తుంది. చుట్టుపక్కల ఎక్కడా నీటి జాడ కనపడలేదు. ఇంతలో పక్కనే ఒక చెంబుడు నీళ్లు కనపడ్డాయి. దాంతో దప్పిక తీర్చుకొని ఎవరో మహానుభావుడు దప్పిక తీర్చాడు, చల్లగా ఉండాలి అంటూ దీవించాడు. ఆ మాటలు విన్న దెయ్యం చాలా సంతోషించింది. అది చూసిన సాటి దెయ్యాలు ఆరు నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారు అన్నట్టు తాను తెలివిగా నీ చేతతో ఆరు నెలలు సావాసం చేయించాడు. దాంతో నీకు పూర్తిగా అతని స్వభావం వచ్చేసింది. అందుకే సావాస దోషం అంటారు. అంటూ అవి దాన్ని అక్కడే వదిలేసి వెళ్ళిపోయాయి. అతనితో సావాసం వల్ల నాకు మంచే జరుగుతుందిగా అనుకుంది ఆ దెయ్యం.